ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ స్ట్రాంగ్ వార్నింగ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీఎం రేవంత్కు రాహుల్ గాంధీ వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. కేసీ వేణుగోపాల్ మీటింగ్ తర్వాతే రుణమాఫీపై మరో తేదీ ప్రకటన చేశారు సీఎం రేవంత్. గ్రౌండ్ రియాలిటీని తెలంగాణ రాష్ట్ర పెద్దల ముందు పెట్టారంట ఢిల్లీ పెద్దలు. అయితే రేవంత్ ప్రభుత్వంపై రైతుల స్పందనను కుండబద్దలు కొట్టారని, కేసీ వేణుగోపాల్ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు చురకలు అంటించారని సమాచారం. వంద రోజుల పాటు పాలనపై తెలంగాణ రాష్ట్ర నేతల ముందు ఢిల్లీ పెద్దల రిపోర్టును పెట్టారట. ఈ తరుణంలోనే అధిష్టానం సూచన మేరకే రుణమాఫీపై అత్యవసర ప్రకటన చేశారు సీఎం రేవంత్. ఇప్పటికే మూడు తేదీలు ప్రకటించిన సీఎం రేవంత్ వంద రోజుల్లోనే ఇస్తామని మేము చెప్పలేదంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. ప్రస్తుతం ఆగస్టుకు వాయిదా వేయడం పైన నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు చేదాటుతున్నట్లు రాహుల్ గాంధీ సూచన మేరకు హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్నారు కేసీ వేణుగోపాల్. రెండు రోజులుగా ఒక స్టార్ హోటల్లో ప్రభుత్వ పెద్దలు హితబోధ చేసి రుణమాఫీ ప్రకటన చేయించినట్లు సమాచారం అందుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.